Q nine న్యూస్కు స్వాగతం. సిరికొండ మరియు హుస్సేన్ నగర్ గొల్ల కుర్మ కులస్తులు మల్లన్న దేవుని పెద్ద పండుగ ఈ రోజు నుండి జరుగుతున్నట్టు తెలిపారు. వారు మోటగా పోచమ్మకు నూతన వస్త్రాలు అలంకరించి ఈ రోజు నుండి మల్లన్న పండుగ ప్రారంభిస్తున్నామని తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రతిరోజు పూజలు, కథలు, అన్నసత్రం ఉంటుందని అన్నారు. ఇట్టి కార్యక్రమంలో కురుమ భోగన్న, సోమయ్య, బోయిడి బాలయ్య, బోయిడి నిరంజన్, బోయిడి రాజేశ్వర్, బంక రాజేందర్, బంక చిన్నారెడ్డి తదితరులు మరియు గొల్ల మరియు కుర్మ సంఘస్థులు ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నారు.
మైలారం మల్లన్న స్వామి, మమ్మెత్తుకోవయ్యా, నిన్నెత్తుకుంటాం.
పిడపీల గడ్డాలు అన్న మల్లన్న స్వామి మల్లన్న, పిల్లల గ్రోవిలు అన్న మల్లన్న దేవ మల్లన్న, పందెట్లు కట్టేరు అన్న మల్లన్న స్వామి మల్లన్న, భక్తులే వచ్చేరు అన్న మల్లన్న దేవ మల్లన్న. పిడపీల గడ్డాలు పిల్లల గ్రోవీలు దిల్లం కల్లెం అన్న మల్లన్న స్వామి మల్లన్న, సప్పులతోని అన్న మల్లన్న దేవ మల్లన్న. రాతిగిరిల వాడు రాజు మల్లన్న దేవ మల్లన్న, రత్నాల దేవుడు అన్న మల్లన్న స్వామి మల్లన్న, గంగరేను ఎట్టు అన్న మల్లన్న దేవ మల్లన్న, ఘనమైన పూజలు స్వామి మల్లన్న రాజు మల్లన్న. గంగరేను ఎట్టు ఘనమైన పూజలు కొరగోర మీసాల అన్న మల్లన్న స్వామి మల్లన్న, కొండంత దేవుడు అన్న మల్లన్న రాజు మల్లన్న.
ఈరోజు సిరికొండ గ్రామం లోపల మరి మల్లికార్జున స్వామి పట్నాల సందర్భంగా మరి ముందుగాలు ముప్పై మూడు కోట్ల దేవతలకు ముందుగా పోషవ తల్లి కాబట్టి పోషవ తల్లి దగ్గరికి, ఆలయం దగ్గరికి వచ్చి పోషవ తల్లికి ఓడిబియ్యము, కొత్త బట్టలు సమర్పించడం జరిగింది. ఈరోజు మల్లన్న పట్నాలు పెద్ద పండుగ ఉన్నది. మరి ఆ యొక్క సిరికొండ, హుసేనగర్ ఇద్దరు గ్రామస్తులు కలిసి ఆ యొక్క మరి మల్లన్న టెంపుల్ వద్ద, ఆలయం వద్ద అతి బ్రహ్మాండమైన మరి పూజలు జరుగుతున్నాయి. ఈ యొక్క మరి అన్నదానం కూడా ఉన్నది. ఈ యొక్క మరి మల్లికార్జున సేవలకు అందరూ వచ్చి వాళ్ళ పాత్రను వినియోగించుకోవాలని కోరుతున్నాము. ఆ మల్లికార్జున స్వామి ఈ సిరికొండ మరి గొల్ల కుర్మ బిడ్డలందరికీ మరి ఆయుర ఆరోగ్యాలతోటి మరి మళ్ళీ ఎంత కొమ్మలు బీరి అంత బిరుదాన్ని కలిగి మరి కోసిన కోయకాలు కోరి పంట వంటి మరి మంచిగా ఈ యొక్క ప్రజల ఆరోగ్యాలను కాపాడాలని కోరుతున్నాము.
మరి ఆదివారం రోజున మల్లన్న స్వామి పెద్దపట్నం ఉంటున్నది. ముందుగాలు అగ్గిగుండాలు నుంచి దేవుడు మరి ఆ యొక్క పట్నం లోపల బ్రహ్మాండమైన కళ్యాణం జరుగుతున్నది. ఈ కళ్యాణానికి అందరూ వచ్చి పాత్రులై మరి ఆ యొక్క దేవునికి, మరి మేడలమ్మకు, గొల్లకేతమ్మకు, మల్లయ్య దేవునికి అందరూ అక్షంతలేసి ఆ యొక్క దేవుని దీవ దీవెనలు తీసుకొని అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుచున్నాం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.